నిత్యావసర సరుకుల మీద కేంద్రం పన్నెండు శాతంగా ఉన్నటువంటి ట్యాక్సులను ఐదు శాతానికి కుదించింది. అయితే ఆ వస్తువులను ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బటర్, నెయ్యి, ఆయిల్స్ మీద పన్నెండు శాతం ట్యాక్స్ ఉంటే దాన్ని ఐదు శాతానికి తగ్గించారు. చీజ్ మీద కూడా పన్నెండు శాతం ట్యాక్స్ ఉండేది, దాన్ని ఐదు శాతానికి కుదించారు. అలాగే fish and caviar prepared and proper చేపలు అండ్ చేప ఎగ్స్ వీటి మీద కూడా ఇప్పటి వరకు పన్నెండు శాతం ఉండేది, దాన్ని ఐదు శాతానికి తగ్గించారు. పాస్తా మీద కూడా పన్నెండు శాతం ఉన్న ట్యాక్స్ని ఐదు శాతానికి తగ్గించారు. అలాగే డైరీ ప్రొడక్ట్స్ కూడా పన్నెండు శాతం ఉంటే వాటిని ఐదు శాతానికి తగ్గించారు. Pre package naan kids bhujia and mixer వీటి మీద కూడా పన్నెండు శాతం ఉండేది, దాన్ని ఐదు శాతానికి తగ్గించారు. బేబీ అండ్ క్లినికల్ డైపర్స్ వీటి మీద పన్నెండు శాతం ఉంటే దాన్ని ఐదు శాతానికి తగ్గించారు. అలాగే కుట్టు మిషన్లు వాటి యొక్క స్పేర్ పార్ట్స్ మీద కూడా పన్నెండు శాతం ఉండేటువంటి జిఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. సెన్స్ అండ్ ప్రాన్స్ వేరు చేసి రిజర్వ్డ్ చేసినటువంటి వాటిని కూడా పన్నెండు శాతం ట్యాక్స్ ఉండేవి, వాటిని ఐదు శాతానికి తగ్గించారు. ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుండి ఐదు శాతానికి తగ్గించబడినటువంటి ప్యాకింగ్ ఫుడ్ ఐటమ్స్, అలాగే ఇంట్లో వాడుకునే నిత్యావసర సరుకుల్లో ఒకటి. మరి వీటి మీద GST తగ్గించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.